హాయ్ అండి, మేమందరూ పొలతల క్షేత్రానికి అయితే వెళ్తున్నాము. సో అక్కడికి వెళ్ళినాక వ్లాగ్ అనేది షూట్ చేస్తాను, don't miss అండి, చాలా చాలా బాగుంటుంది. మా చిట్టి చూసారా ఎలిగి
బాయ్ ఫ్రెండ్స్, నేను ఒకనే ఊరిపోతానా?
ఒకడే ఊరికి పోతున్నాడంట మా చిట్టి. మా చిట్టిగాడు మా హర్షగాడు షూలు చెప్పులు అన్నీ ఇంట్లో పెట్టేస్తున్నారు. నిన్న వాష్ చేసినాం అవి. ఇంకేందంటే సరే సరే కెమెరాలోకి దూరిపోతాడు మా చిన్నోడు. అబ్బా ఇవంతా నేను ఉతికినాము, ఇంకా ఆ కబోర్డ్లో అయితే పెట్టాలి, ఇంకా ఆరలే కదా అందుకోసం.
అమ్మ మ్యాచ్ ఆడిందా?
చూడండి ఎట్లా ఎత్తి పెడుతున్నాడో. మా చిన్నోడికి ఏదైనా పని చెప్తే ఇట్లా ఉంటుంది, ఇంక మళ్ళీ డబల్ పని చేసుకోవాల్సి వస్తుంది. భలే న్యాయంగా పని చేస్తున్నాడు మా చిట్టిగాడు.
ఎంత చేస్తే ఏం చేస్తా టైం.
అబ్బా బాబా, చూసారా ఇలా ఎవరైనా చేస్తారా? మీ పిల్లలు చేస్తారా లేదు కామెంట్ చేయండి. మా పిల్లాడు చూడు ఎట్లా చేస్తున్నాడు పని. మా హర్ష చేస్తాడు కానీ మా చిట్టి చేయడం ఇదే ఫస్ట్ టైం పని.
ఏయ్ మడస పెట్టు, ఇప్పుడు మడిసే టైం లేదు.
పదండి పదండి.
ఏలే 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 ఏలే.
హాయ్ అండి, మేము పొలతల క్షేత్రానికి అయితే వెళ్తున్నాము, కడప దగ్గర అనమాట. సో వెళ్ళేటప్పుడు వ్లాగ్ అనేది షూట్ చేస్తాను. ఇక్కడ బెంగళూరులో మేముండే ఏరియా నుంచి అయితే బయలుదేరాము. సో చూడండి ఈ సందులో ఉంటాం మేము, ఒక విలేజ్ లాగా ఉంటుంది అనమాట. మా ఊరు నుంచి ఇట్లా వచ్చిన మెయిన్ రోడ్కి అయితే వచ్చినాము. సో ఈ మెయిన్ రోడ్ నుంచి ఇంకా బస్సు అయితే ఎక్కాలి పొలతల క్షేత్రానికి. మా ఊరు నుంచి చర్చిలు వెహికల్స్ భలే వస్తున్నాయి ఈరోజు రోజా ఆంటీకి. ఇక్కడ చూడండి
చెట్టులు వస్తున్నాయి ఇక్కడ ఇక్కడ.
ఎండ ఎండ ఏకేస్తుంది పొద్దున్నే పొద్దున్నే. ఇంకా బస్ స్టాప్కి అయితే వచ్చేసినాము. ఇక్కడ నుంచి బస్ అయితే ఎక్కాలి. సాయి లక్ష్మి బస్ స్టాప్లో అయితే వెయిట్ చేస్తున్నాం బస్ కోసం. బస్ అయితే ఇంకా రాలేదు. మా చిట్టిగాడు చూడండి ఎండకు మాడిపోతున్నాడు కదపండి. ఎండ
అది పెద్ద
లైటింగ్ ఏ పక్క నుంచి నీట్గా వీడియో వస్తుంది నాకే అర్థం కావట్లేదు మొత్తం. చూడండి బస్సులు ఇక్కడ నుంచి వస్తాయి, మనం హొసకోటకి వెళ్ళాలి ఈరోజు ఇప్పుడు.
పేరు
సో బస్ కోసం వెయిటింగ్. టైం 8:30 అవుతుంది, 8:30 టైం అవుతుంది.
మూలంక. ఏమన్నా నెంబర్ కొట్టు, పేరు తీసుకుంటా.
ఇక్కడ నుంచి ఇంకా మేము పొలతల క్షేత్రానికి వెళ్ళడానికి ఎంత అవుతుందో టైం చెప్తాను. 8:30కి బయలుదేరినాము. ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళే లోపల ఈవినింగ్ ఎంతసేపు అయితే చూడాలి, ఓకేనా?
మూలంకన పేరు తీసుకుంటారా?
ఇక్కడ నుంచి హొసకోటకి వెళ్ళాలి, హొసకోట నుంచి కడప బస్ ఎక్కాలి, కడప బస్ నుంచి మూలంక, అక్కడి నుంచి మళ్ళీ ఆటో పట్టుకొని వెళ్ళాలి. సో మ్యాక్సిమం 6-7 అవర్స్ అవుతుంది. ఎంతసేపుకి వెళ్తానో చెప్తాను.
హాయ్, నాకు విండో సీట్
బస్సులో వెళ్తున్నాం. సాయిలక్ష్మి నుంచి హొసకోటకి, తర్వాత హొసకోటలో మళ్ళీ బస్ ఎక్కాలి.
టికెట్
ఓకేనా? బస్సులో ఫుల్ రష్ చూడండి, ఫుల్ రష్,
అన్న దిగేసినారా?
Full rush. ఇక్కడ వచ్చి బూదిగిరి క్రాస్. ఇది ఎలక్ట్రికల్ బస్, బెంగళూరులో కరెంట్ బస్, ఎలక్ట్రికల్ బస్.
ఛార్జింగ్ కూడా వస్తుంది. అయితే
ఇలా ఛార్జింగ్ బస్సు.
వైర్ పెట్టాల్సిన అవసరం లా. ఆఫ్ చేసేస్తే చాలా, అదే ఎక్కుతా ఉంటుంది.
చెప్పు.
కావాలంటే స్టార్ట్ చేసేస్తే అదే ఎక్కుతా ఉంటుంది దీనికి.
హొసకోటలో అయితే దిగేసాము. ఇదే బస్ స్టాప్. ఫుల్ ట్రాఫిక్తో నిండిపోయి ఉంటుంది హొసకోట ఎప్పుడు. ఎట్రా పోయేది ఇప్పుడు హర్ష? మా హర్ష పోతున్నాడు. ఏ మైక్ ఆన్ చేసుకుంటే సరిపోయి, ఇక్కడ మాటలు కూడా వినపడవు. కాసేపు ఆగు. తినడానికి వెళ్తున్నాము. తినేసి మళ్ళా బస్ ఎక్కినాక హొసకోటలో కడప బస్ ఎక్కాలి. ఎక్కేసి మళ్ళీ చెప్తాను, ఓకేనా? చూపిస్తాను.
ఇక్కడ ముందు ఖాళీగా ఉంది కదమ్మా అంతా.
ఇది చిన్న మినీ హోటల్కి అయితే వచ్చేసినాము. ఈ మినీ హోటల్ ఏమేమి తింటామో చూద్దాం కదా.
ದೊಡ್ಡದಾದ್ರೆ ಒಂದಾಕಿ.
ఏమేమి ఉన్నాయా? ఇడ్లీ తీసుకుందాం హర్ష. ఇడ్లీ, తట్ట ఇడ్లీ. నా సిటీ ఇడ్లీ తీసుకున్నావా? నేను కూడా ఇడ్లీనే తీసుకున్నాను. ఈ ఇడ్లీ తట్ట ఇడ్లీ ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. తట్ట ఇడ్లీ అంటే బాగా పెద్దగా ఉంటుంది. చిన్న మినీ హోటల్లో తీసుకున్నాం రోడ్డు పైన. హర్ష ఏం తీసుకున్నావు? చిత్రాన్న. చిత్రాన్న మా వాడు చిత్రాన్నం తింటున్నాడు.
బాగుంది ప్లేస్, సూపర్గా ఉంది.
బాగుందా? నాకెందుకో చిత్రాన్నం నచ్చదు. చిత్రాన్నం బాగుందంట.
హాయ్ చెప్పండి ఎవరో ఒకరు.
ఇడ్లీ తింటున్నా.
ఇడ్లీ నాకి ఇస్తారా?
నీకా?
వద్దు.
ఆల్రెడీ నువ్వు లేపేసావుగా. నీ ఇడ్లీ నువ్వు లేపేసినావు కదా ఆల్రెడీ. మా ఇడ్లీ మేము లేపేస్తున్నాం.
ఓకే
చిత్రాన్నం కొంచెం తీసుకొని ఇడ్లీ కొంచెం వేసుకున్నాను.
చూపిమే.
అరే చూసుకొని
అసలు ఏమని చూపించాలా వద్దా?
ఎక్కడ
వస్తున్నా, వచ్చేస్తున్నా.
బంద్ కరో, బంద్ కరో. ఫుల్గా తిన్నాము ఇడ్లీ లెమన్ రైస్ అంతా. ఇప్పుడైతే బస్ ఎక్కడానికి అయితే వెళ్తున్నాము. ఇప్పుడైతే మనం కడప బస్ అయితే ఎక్కాలి. హొసకోటలో ఉన్నాము, హొసకోటలో. సో బస్ వచ్చినాక ఎక్కి చూపిస్తాను. ఇక్కడికే వస్తాయి బస్సులన్నీ. సో బెంగళూరు బస్సులన్నీ ఖచ్చితంగా ఈ రూట్లోనే వెళ్తాయి. ప్రతి బస్సు ఇక్కడ ఖచ్చితంగా స్టాప్ అయితే ఇస్తాయండి.
కార్లు ఉండే వాళ్ళు ఇక్కడ ప్రశాంతంగా ఇలా వెళ్ళిపోతారనమాట. కార్లు ఉండే వాళ్ళకి ఇబ్బంది ఉండదు. మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళు మాత్రం ఇలాంటి బస్సులు ఎక్కడికి తప్పదు, ఖచ్చితంగా బస్సు ఎక్కాల్సి ఉంటది. ఇంకా రష్ అయితే చూసండి ఎంత మంది ఉన్నారో బస్సులు, ఇంకా రష్ బస్ స్టాండ్లలో.
అందుకే చెప్పింది పొద్దున్నే బయలుదేరండి.
హొసకోట బస్ స్టాండ్. ఇలాంటి కారు ఉంటే బాగుండేది, ప్రశాంతంగా వెళ్ళిపోదు. ఇప్పుడు చూసారా మా అవస్థ, గంటల కొద్దీ బస్సుల కోసం వెయిట్ చేసే పని అయిపోయింది. Full rush. అయితే ఇప్పుడు మదనపల్లి బస్సు ఎక్కేసినాము. ఇంక ఈ బస్సులో సినిమాలు కూడా వేసేసారబ్బా, ఫుల్ గా ఉంది, పర్లేదు సీట్లు అయితే దొరికినాయి. లాస్ట్ డెడ్ ఎండ్ అనమాట. ఇంకా ఇక్కడ నుంచి మేము డైరెక్ట్ బస్ దొరకలేదు కాబట్టి సో మదనపల్లి దిగేసి మళ్ళీ కడప బస్ అయితే ఎక్కేస్తాం అనమాట. చూడండి బెంగళూరు రోడ్ అన్నమాట ఇది. సో మదనపల్లికి అయితే వచ్చేసినాము. ఇక్కడ వచ్చి మల్లికార్జున సర్కిల్ అండి. ఇటు నుంచి మల్లికార్జున సర్కిల్, అది బెంగళూరు నుంచి వచ్చింది బస్సు. ఆ బస్సులోనే మనం వచ్చినాము. ఇక్కడైతే దిగినాము. అది బెంగళూరు బస్ స్టాండ్ పోతది, ఇది ఇటు సైడ్ ఆర్టీసీ బస్ స్టాండ్ పోతది. ఇక మేము ఆర్టీసీ బస్ స్టాండ్ ఇది కడప బస్ అయితే ఎక్కాలి. ఓ ఆటోకి వెళ్ళిపోతాము. ఇది వచ్చి కళ్యాణ మండపం, చాలా బాగుంటది.
ఇది వచ్చేసి మూలంక అంట దీని పేరు.